అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే, మన ఆశ్రమంలో అందరైతే ఈ విధంగా భోజనం చేస్తున్నారు. ఈరోజు చాలా కలర్ఫుల్గా ఉందండి భోజనము, చాలా స్పెషల్గా ఉంది. ఎందుకంటే వీటిలో కొన్ని ఫ్రూట్ ఐటమ్స్ బయట నుంచి వేరే సార్ వాళ్ళు అయితే మన ఆశ్రమంలో వాళ్ళందరి కోసం అయితే పంపించడం జరిగింది. కొన్ని ఆశ్రమంలోనే అరేంజ్ చేయడం జరిగింది. అందువలన చాలా చాలా కలర్ఫుల్గా ఉంది భోజనము. చూస్తున్నారుగా, ఈ విధంగా అయితే ఉంది. ఇక అందరైతే ఈ విధంగా భోజనం చేస్తున్నారు. మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడాలండి మన ఆశ్రమం గురించి. మన ఆశ్రమంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వస్తున్నాను, ప్రతి విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much అండి. చాలా మంచి కామెంట్స్తో మీ అభిప్రాయాన్ని నాకు తెలియపరుస్తున్నారు. Thank you so much అండి. మీరు చేసే ప్రతి కామెంట్స్కి నేను రిప్లై ఇస్తున్నానండి, మ్యాక్సిమం అందరికీ కూడా. ఈరోజు భోజనం స్పెషల్లో ఏమేమి ఉన్నాయనేది చెప్పమని సుబ్బమ్మనైతే చాలాసార్లు చెప్పమని ప్రయత్నించానండి. ఇంకా కొన్ని మర్చిపోతుంది, కొన్ని బాగా చెప్పగలుగుతుంది. చివరికి చూడండి ఎంత చక్కగా చెప్పిందో.
అన్నపూర్ణాదేవి సుఖీ భవాని. అందరికీ వందనాలు. గారె, పుచ్చకాయ దెబ్బ, అరటి పండు, అన్నము, పులిహోర, కోడిగుడ్డు, వంకాయ కూర, సాంబారు, పెరుగు, ఇవన్నీ మా మేడం గారు అందరికీ అన్నదానం చేస్తుంది ఈరోజు.
అందరూ భోజనం చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో ఈ విధంగా పండుకుంటారండి. టైం చూసారా, 3 అవుతుంది. ఇక అందరైతే మంచిగా నిద్రపోతున్నారండి. ఒక్క సుబ్బమ్మ మాత్రం చూడండి అటు ఇటు తిరుగుతూనే ఉంటుందండి. నిద్రపోదు. ఏదో టెన్షన్ టెన్షన్గా అది పోయింది ఇది పోయింది అనుకుంటూ తిరుగుతూ ఉంటుంది. మనం ఆ టైంలో ఏదన్నా పడుకోమని చెప్పామనుకోండి, గట్టి గట్టిగా అరవడము, ఏదేదో మాట్లాడము, ఆ విధంగా అయితే చేస్తూ ఉంటుంది. ఇక కొంచెం మనము ఆమెతో మాట్లాడకుండా అలా వదిలేసామనుకోండి, కాసేపటికి ఆమె పడుకోవడం అలా చేస్తూ ఉంటుంది. ఇక అందుకే ఆ విధంగా ఇక ఆమె పడుకున్నదని అలా వదిలేసాము. ఇక చూసినట్లయితే అందరూ కూడా చక్కగా నిద్రపోతున్నారండి మంచాల పైన. చూసారా, ఈ విధంగా అయితే పడుకున్నారు. ఆఫ్టర్నూన్ టైంలో ప్రతిరోజు ఈ విధంగా కాసేపు అయితే పడుకుంటారండి. ఇప్పుడు టైము 3 అవుతుంది కదండి. ఇక 4:30కి అలాగా అందరికీ కూడా టీ అయితే ఇస్తాము సాయంత్రము. ఆశ్రమంలో ఈ మధ్య అయితే కొన్ని పనులు చేయించడం జరిగిందండి. ఇక్కడ చూసినట్లయితే బాత్రూమ్ దగ్గర సీటు డౌన్లో ఉందండి. దాన్ని పూర్తిగా తీసేసి హైట్ అయితే చేయిస్తున్నాను. ఆల్రెడీ పైన బాత్రూమ్స్ ఉన్నాయండి, వాటన్నిటికి కూడా హైట్ సీటే ఉంది. కింద ఒకటే మాత్రమే డౌన్లో ఉందండి. ఇక కొందరు పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మోకాళ్ళ నొప్పులతో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుందనే ఉద్దేశంతో ఇక దీన్ని కూడా పూర్తిగా తీసేసి హైట్ సీట్ అయితే పెట్టిస్తున్నాను. ఇలా చేద్దామని చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నామండి, కానీ కొన్ని పరిస్థితుల వల్ల చాలా లేట్ అయిపోయింది. ఇంకో చూసినట్లయితే ఇక్కడంతా కూడా పైప్ లైన్ అంతా కూడా పాడైపోయిందండి. దాన్ని ఎన్నిసార్లు చిన్న చిన్నగా సరి చేసుకున్నా కానీ మళ్ళీ మళ్ళీ పాడైపోతూనే ఉంటుంది. ఇక అలా కాదని ఇక స్టాండర్డ్గా చేయించాలని కంకర మెటీరియల్ అన్నీ కూడా తెప్పించానండి. ఇక ఈరోజు అయితే ఒక బేల్దారి మేస్త్రిని కూడా పిలవడం జరిగింది. ఇక ఇక్కడంతా కూడా పైప్ లైన్ అంతా కూడా పూర్తిగా పాడైపోవడం వల్ల ఆ పైప్ లైన్ కూడా వేపిస్తున్నానండి ఈరోజు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ గోడ చూడండి, సగం వరకు పెయింట్ అంతా పోయి ఒక మార్కులా కనిపిస్తుంది కదా. ఇక్కడ అలా ఉండడానికి కారణం ఏంటంటే మోటారు కొత్తగా వేయించామండి. అందువల్ల ఆ గోడ అంతవరకు అయితే గోడ పగలగొట్టాము. పగలగొట్టిన తర్వాత ఈ మోటార్ అయిపోగానే మళ్ళీ కూడా దాన్ని గోడ కట్టడం జరిగిందండి. అందువల్ల అది అలా సపరేట్గా కనిపిస్తూ ఉంటుంది. అంతకుముందు చాలా వాటర్ ప్రాబ్లం అయితే ఉందండి. చాలా చాలా రిపేర్ అయితే వస్తుండేది. ఇక మోటార్ కూడా వాటర్ అందక అదంతా కూడా బూడిపోయిందండి. ఇక రెండోసారి మరలా ఈ విధంగా అయితే మోటార్ అది వేయించాము. అందుకే ఆ గోడ ఆ విధంగా సపరేట్గా ఉంటుంది అక్కడ. ఇక ఈ విధంగా అయితే మొత్తం కూడా కాంక్రీట్తో ఈ విధంగా అయితే చేస్తున్నారండి. స్టాండర్డ్గా అయితే చేయించాలని అంతా కూడా ఈ విధంగా అయితే పాడైపోయింది. వాటర్ పైప్ లైన్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయిందండి. ఇక దాన్ని కూడా మొత్తం కూడా లైన్ అంతా కూడా నీట్గా వాటర్ పోయే విధంగా అయితే చేయిస్తున్నాను ఈరోజు. ఒక బేల్దారి మేస్త్రిని కూడా పిలవడం జరిగింది. ఇక వాళ్ళైతే ఇక స్టాండర్డ్గా చేస్తారనే ఉద్దేశంతో ఈ విధంగా అయితే చేయిస్తున్నాను. మెటీరియల్ అంతా కూడా బయటే తీసుకొని వచ్చామండి. ఇసుక కానివ్వచ్చు, కాంక్రీట్ కానివ్వచ్చు, సిమెంట్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా బయట నుంచే తీసుకురావడం జరిగింది. ఇక ఈ విధంగా అయితే పనిచేస్తున్నారు. ఇంకా కొన్ని విషయాలు అయితే చెప్పాలండి. వాటర్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంకా మా పరిస్థితి ఇంకా చెప్పనక్కర్లేదండి. ఒకప్పుడు మోటార్ లేనప్పుడు పక్కనే ఒక హౌస్ కూడా తీసుకోవడం జరిగిందండి. అక్కడ వంట చేసి అక్కడి నుంచి వీళ్ళకైతే తెచ్చిపెట్టాము. పక్కనే అండి, మరీ దూరం కాదు, కొంచెం క్రాస్గా ఉంటుంది ఆశ్రమానికి. అక్కడ వండుకొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే వాటర్ ప్రాబ్లం కాబట్టి అక్కడే అన్నీ కూడా అరేంజ్ చేసుకొని ఇక్కడికైతే తెచ్చిపెట్టేవాళ్ళము. ఇంకా ఈ కొత్త మోటార్ అయితే ఎప్పుడైతే ఇచ్చామో దాన్ని కూడా ఖాళీ చేసేసి ఇంకైతే ఇటు రావడం జరిగిందండి. చాలా చాలా ఇబ్బందులు అయితే పడ్డాము ఈ వాటర్ ప్రాబ్లం వల్ల. ఇక ఇక్కడే కాకుండా ఇంకోవైపు కూడా పైప్ అయితే డ్యామేజ్ వచ్చిందండి. ఇక అక్కడ కూడా ఈ విధంగా అయితే నీట్గా సెట్ చేయిస్తున్నాము. అంతవరకు క్లియర్ చేసేసి ఇక్కడ వరకు అయితే ఈ విధంగా అయితే నీట్గా చేయిస్తున్నామండి. ఇక ఈ పని అయితే జరుగుతూ ఉంది. చాలా చాలా టైం అయిపోయిందండి. ఆ పని అంతా కంప్లీట్ చేసేలకే పాపం చాలా టైం అయితే అయిపోయింది. చూసారా, చీకటి పడిపోయిందండి. అప్పుడు దాకా ఇది చేస్తూనే ఉన్నాడు. నీట్గా కట్టడం అయిపోయింది, కడుతూ ఉన్నాడు. ఇంకో సైడ్ కూడా క్లియర్గా చేస్తూ ఉన్నాడు. 6:30 7 అయిపోయిందండి. ఇంకా ఆ టైం వరకు పట్టిందండి. చాలా టైం పట్టింది అవి చేయడానికి. అంతా కూడా స్టాండర్డ్గా కాంక్రీట్ వేసి అయితే నీట్గా ఇంకేం ఇబ్బంది లేకుండా అయితే చేయించడం జరిగింది. ఇక ఉదయాన్నే మరలా మీకు నైటు సరిగా కనిపించలేని ఉద్దేశంతో మరలా ఈ విధంగా అయితే నీట్గా వీడియో తీశానండి. అక్కడ చూపిస్తున్నాను కదా, అదేంటంటే అంతకుముందు ఉన్న మోటార్ అండి అక్కడ ఉండేది. ఇదైతే రీసెంట్గా వేసింది ఇది. అదంతా కూడా పూర్తిగా పాడైపోయింది. ఇక దీన్ని అయితే వేయించడం జరిగిందండి. అందుకే ఈ గోడ అనేది సపరేట్గా కనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు కలవకుండా. ఇక చూసారా, ఇక్కడ కూడా నీట్గా వాటర్ అయితే ఇప్పుడు క్లియర్గా పోతూ ఉన్నాయి బయటికి. ఈ విధంగా అయితే కొన్ని పనులు అయితే చేయించడం జరిగిందండి. ఇవే కాదండి, ఇలాంటి పనులు చాలా చాలా వస్తూనే ఉంటాయి. రిపేర్లు అవన్నీ కూడా మేమే చేసుకుంటూ ఉంటాం.
ఎందుకని అట్లా ఉంచుకున్నావు?
ఆ ఇల్లు పడిపోయిందని పడేసుకుంటూ ఉండామని ఎవరికో అద్దె కొన్న వాళ్ళు ఇల్లు డబ్బులు ఇచ్చినా ఇయ్యలేదని తగాదాడుకొని ఇచ్చినాను అంటారు.
ఆ, ఉమ్, ఉమ్,
వీళ్ళు అబద్ధ కూతల్లే అనుకున్నాను నేను, ఏమనిలే అక్క, అందుకని వచ్చి ఉన్నారు.
ఉమ్. వాళ్ళే నీ దగ్గర వచ్చి ఉన్నారు. వాళ్ళే నీ దగ్గర వచ్చి ఉన్నారు. నువ్వు బాలా వాళ్ళ దగ్గరికి.
నా ఇంట్లోంచి నేను పోతాను.
ఆ. ఎన్నేళ్ళు ఉన్నారు నీ దగ్గర వాళ్ళు?
3 నెలలే ఉన్నారు. 3 నెలలకు నాకు తల పట్టింది.
ఆ, ఉమ్,
నేను ఊరికి పోవాలి, నేను తాళం వేసి నేను లేకపోతే ఎవరంటే వాళ్ళు వస్తారంటే మేము ఉండం అన్నారు.
ఉమ్,
మీరు ఉండను కాదులే, మా తమ్ముడు వాళ్ళు వచ్చారంటే వీళ్ళందరినీ ఇంటి నిండా పెట్టి దొమ్మరదానికి పోయి దొమ్మరోళ్ళ మీరు నువ్వు ఇప్పుడు అందరినీ తెచ్చిపెట్టావంటారు, మళ్ళీ మీరు వాళ్ళు అప్పుడు వరుసుకుంటారు, నాకొద్దు నేను తాళం వేసుకొని పోవాలని చెప్పి ఖాళీ చేసి.
ఉమ్, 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 ఆ.
ఇక అందరైతే అన్నం తిని నిద్రపోతున్నారు. ఈ అమ్మమ్మ ఒక్కటే ఇలా ఉంది. ఇక నేను అన్నం తిందామని కూర్చున్నానండి. మళ్ళీ అక్కడికి వచ్చి కూడా అన్ని విషయాలు చెప్తుంది. ఇప్పుడు ఎందుకు ఈ వీడియో తీస్తున్నానంటే ఒక్కసారి చెప్పిన మాటలు ఇంకోసారి చెప్పలేకపోతుంది.
ఏమైనా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి క్లారిటీ ఇవ్వచ్చు, ఎవరైనా ఆమెకు సంబంధించిన వాళ్ళు ఉన్నారా అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీయడం జరిగిందండి. ఇప్పుడు అన్నం తినేటప్పుడు కూడా తప్పుగా అనుకోకండి. ఓకేనండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇంకా కొంతమందిని ఆదరించే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. అలాగే పరోక్షంగా కూడా ఆశ్రమానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please support for me. Thank you for watching.